Friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నారు. విడతల వారీగా ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది ఖాతాల్లోకి యొక్క నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ కాబోతున్నాయి. ఇక ఎట్టకేలకు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ ఏ రైతులకు ముందు డబ్బులు వేస్తున్నారు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటే కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమయ్యి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అని చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సంప పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపుగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలతో డబ్బులు విడుదల చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాసు పుస్తకం పొందిన వాళ్ళు గతంలో ఏదైనా కారణం చేత అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలు దరఖాస్తు చేసుకోలేదు, నీతో ఇప్పుడే ఇప్పుడైతే దరఖాస్తు చేసుకోవచ్చు, వాళ్ళ దరఖాస్తులను పరిశీలించి వాళ్ళకు డబ్బులు అనేది వేస్తామని కూడా ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ అని చేసుకోమని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక కొత్తగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క పట్టాదారు పాసు పుస్తకము xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ ఇంకా కూడా లింక్ అయి ఉండాలి. అన్నిటికీ లింక్ అయి ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తున్న వెంటనే కూడా మీకు పథకాల జమ కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కొత్తగా రిజిస్ట్రేషన్ ప్రారంభం కాబట్టి మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తుంది. విడుదల వారీగా అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మామూలు భూములు ఉన్నటువంటి రైతులకు కూడా, భూమి లేనటువంటి రైతులకు కూడా, అంటే కౌలు రైతులకు కూడా, అంటే వేరే వాళ్ళ భూమి తీసుకొని కౌలు చేసుకుంటున్న అటువంటి రైతులకు కూడా, కౌలు రైతులకు కానీ, అటవీ భూమి సాగులు చేసుకునే రైతులకు కానీ, దేవాలయ భూములను సాగు చేసుకునే రైతులకు కానీ, వీళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఇప్పటికే రైతులు కానీ, అటవీ భూములను సాగు చేసే రైతులు కానీ, దేవాలయ భూములు సాగు చేసే రైతులు అందరూ కూడా సీసీఆర్సీ కార్డులను పొందడం జరిగింది. అంటే గవర్నమెంట్ గుర్తింపు కార్డులను పొందడం జరిగింది. ఈ రైతు గుర్తింపు కార్డుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పంటల బీమాకు దరఖాస్తు చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం సూచించింది. బీమా యోజన పథకానికి కౌలు రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కౌలు రైతులు అయితే ఈ కౌలు రైతు గుర్తింపు card, Aadhaar card, bank account, phone number సహాయంతో ఈ పిఎం బీమా కూడా, అంటే పిఎం ఫసల్ బీమా కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి రైతులు కూడా ఈ పిఎం ఫసల్ బీమా కార్యక్రమానికి మీరు దరఖాస్తు చేసుకుంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపరిస్తే పంట నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం తరపున కూడా నిధులు వస్తాయని కూడా కేంద్రం ఒకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ ప్రభుత్వం ఈ విధంగా విధుల నిధులకు ఉంది. ఈ డిసెంబర్ నెలలో రైతుల ఖాతాల్లోకి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేలు, ఇక పిఎం కిసాన్ తరపున కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. దాదాపుగా మన రాష్ట్రంలో నా నలభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలోకి తొలి విడత నిధులు అయితే జమ కానున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై.